నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే విడాకులు తీసుకునే వారి సంఖ్య పెరిగిపోతూ ఉంది. దీంతో ఇరవై ఏళ్ల తర్వాత ఒక కువైటీ జంట మనం చూసుకుంటే విడాకులు తీసుకోవాలని చెప్పి తన యొక్క భర్త అయితే కోర్టుకు వెళ్ళడం జరిగింది. అతను కోరుకున్న విధంగానే మనం చూసుకుంటే ఫ్యామిలీ కోర్టు అతనికైతే విడాకులు మంజూరు చేసింది. భరణం కూడా తక్కువ ఇవ్వాలని చెప్పి పేర్కొంది. దీంతో ఆ యొక్క భార్య ఎవరైతే ఉన్నారో పైకోర్టుకు వెళ్ళడం జరిగింది. ఇరవై ఏళ్ల పాటు నేను అతనికి భార్యగా ఉన్నానని చెప్పేసి అతనికి మరియు అతని యొక్క పిల్లలకు సేవ చేయడానికి నా యొక్క జీవితాన్ని అంకితం చేశాను. తనకంటే పెద్దవాడైనా సరే కానీ నేను అతన్ని పెళ్లి చేసుకున్నానని చెప్పేసి ఆర్థిక సహాయాన్ని మరియు మళ్ళీ పెళ్లి చేసుకునే అవకాశాన్ని ఆయన కోల్పోయాడని చెప్పేసి ఆమె అప్పీల్స్ కోర్టుకు వెళ్ళడం జరిగింది. విచారించిన అప్పీల్స్ కోర్టు మనం చూసుకుంటే సంచలన తీర్పునిచ్చింది. ఆ యొక్క మహిళ కోరుకున్న విధంగానే భరణాన్ని పెంచడం జరిగింది. అలాగే భరణం ఎంత ఇచ్చారనేది అయితే తెలపలేదు. తనకు గణనీయమైన ఆస్తులు కలిగి ఉన్నాయని చెప్పేసి ఆ యొక్క ఆస్తిలో భాగమైతే అడిగినట్లయితే స్థానిక మీడియా పేర్కొంది. అలాగే అప్పీల్స్ కోర్టు అంగీకరించడంతో అయితే అతడైతే ఆమెకు భరణం చెల్లించాల్సి వచ్చింది. తన యొక్క పిల్లలకు తనకు ఇరవై ఏళ్ల పాటు నేను సేవలు చేశాను, నా యొక్క జీవితం అంతా అంకితం చేస్తే తాను మరొక పెళ్లి చేసుకునేందుకు నన్నైతే వదిలేసి నాకు విడాకులు ఇస్తూ ఉన్నాడని చెప్పి ఆ యొక్క మహిళ ప్రధానంగా ఆరోపించడంతో కోర్టు ఆమె యొక్క ఫిర్యాదును పరిగణలోకి తీసుకుని విచారించిన తర్వాత ఈ యొక్క తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. కువైట్లో ఇటీవల కాలంలో కుటుంబ వ్యవస్థ నిలబడకుండా వెళ్ళిపోతూ ఉందని చెప్పేసి దీన్ని కాపాడే బాధ్యత ప్రజలపైన ఉందని చెప్పేసి ప్రభుత్వం పైన ఉందని చెప్పేసి న్యాయ నిపుణులు కూడా తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.